అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి మూడు అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వారికి గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ కాబోతోంది. జాక్పాట్ కొట్టబోతున్నారు. మరి ఇంతకు కన్యా రాశి వారి యొక్క జీవితంలో గోల్డెన్ పీరియడ్ ఎలా స్టార్ట్ అవుతుంది? వారి జీవితంలో జరగబోయే మూడు అతిపెద్ద సంఘటనలేంటి? వారు ఎలా జాక్పాట్ కొట్టబోతున్నారు? అసలు కన్యా రాశి వారికి ఇప్పుడు ప్రారంభమైన ఈ july మాసం ఎలా ఉంది? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్ర నాలుగు పాదాలు, చిత్తా నక్షత్ర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క కన్యా రాశి వారికి july మాసంలో ఏడవ తేదీన శుక్రుడు మిథున రాశి పదవ ఇంటి నుండి కర్కాటక రాశి పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి తొమ్మిదవ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి పదవ ఇంటి నుండి కర్కాటక రాశి పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు అంటే ఈ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీన కర్కాటక రాశి పదకొండవ ఇంటి నుంచి సింహరాశి పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశి తొమ్మిదవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ july మాసమంతా కూడా కన్యా రాశి వారికి కుంభరాశి ఆరవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా కూడా రాహువు మీనరాశి ఏడవ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి ఒకటవ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఇలా ఈ యొక్క అద్భుతమైన సమయం అనేది కన్యా రాశి వారికి ఉండబోతోంది. ఒక రకంగా ఈ మాసమంతా కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యక్తిగతంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, మీరు చాలా చక్కటి మెరుగుదలను చూస్తారు. కెరియర్ వారీగా మీకు మంచి వృద్ధి అనేది ఉంటుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవటానికి మంచి అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల నుంచి మీకు మంచి పేరు మరియు నమ్మకం లభిస్తుంది. ఉద్యోగం లేదా పదోన్నతిలో మార్పు కోసం ఎదురు చూసేటటువంటి వారికి ఈ నెలలో అనుకూలమైన ఫలితం అనేది లభిస్తుంది. మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు పెండింగ్లో ఉన్న అన్ని పనులను కూడా తక్కువ ప్రయత్నంతో పూర్తి చేయటం జరుగుతుంది. అంటే మీరు పెండింగ్లో పెట్టేసినటువంటి పనులు, అంటే ఒక కన్స్ట్రక్షన్ ఉంది, హౌస్ కన్స్ట్రక్షన్ సగంలో ఆపేశారు, అది కంప్లీట్ చేస్తారు. ఇక ఒక అగ్రిమెంట్ చేసుకోవాలి అనుకున్నారు, సో ఆ అగ్రిమెంట్ని ఇప్పుడు మీరు పూర్తి చేస్తారు. ఏదైనా ల్యాండ్ కొనాలి అని చెప్పి వాళ్ళతోటి వెళ్ళి మాట్లాడి ఆపేసుకున్నారు. సడన్ గా ఎందుకు ఆగిపోయిందో తెలీదు, కానీ అలాంటివి ఇప్పుడు ఆ పెండింగ్ పడిపోయినటువంటి పని ఇప్పుడు పూర్తి చేస్తారు. ఆ ల్యాండ్ కొనుగోలుకు సంబంధించి ఒక అడుగు ముందుకు వేస్తారు. ఇలా అనేక విషయాల్లో ప్రతి విషయంలో కూడా మీకు పెండింగ్ పడిపోయినటువంటి పనులన్నీ కూడా ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా పూర్తయిపోతాయి అన్నమాట. ఇక ఈ నెలలో ఉన్నటువంటి చివరి వారంలో వృత్తిలో మార్పు కానీ ప్రయాణం కానీ ఉంటుంది. మీరు చేసేటటువంటి పనిలో మీకు మార్పు రావచ్చు. అంటే ఒక ఆఫీసులో మీ పొజిషన్ ఒకలా ఉంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో లెవెల్కి వెళ్ళొచ్చు, మార్పు వస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఆర్థికంగా అయితే మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం ప్రస్తుతం నడుస్తోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు ఆదాయంలో పెరుగుదలను చూస్తారు మరియు మీ పెట్టుబడులు మంచి రాబడిని కూడా ఇస్తాయి. పెట్టే పెట్టుబడి చిన్నదైనా కూడా రాబడి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు ఇల్లు లేదా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఈ మాసం అంటే ఈ july మాసం అనేది కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. చాలా చక్కటి సమయం, సరైన సమయం. మీరు గన దా ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు దాని మీద పెట్టుబడి పెడితే, వాహనం కానీ ఇల్లు కానీ ఆస్తి కానీ దాని మీద కనుక పెట్టుబడి పెడితే మీకు చక్కటి లాభాలు అనేవి వస్తాయన్నమాట. అంటే దాని మీద మంచి రిటర్న్స్ అనేవి తీసుకుంటారు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క కన్యా రాశి వారికి ఒక మూడు శుభవార్తలు అయితే వినపడబోతున్నాయి. వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ కాబోతోందని చెప్పుకోవచ్చు. మరి ఆ మూడు శుభవార్తలు ఏంటి, వారికి ఎటువంటి గోల్డెన్ పీరియడ్ అనేది వచ్చింది అని చెప్పేసేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం చాలా మెరుగైన ఫలితాలనేవి వీరి యొక్క గ్రహ సంచార కారణంగా వీరికి ఏర్పడబోతున్నాయి. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక్కొలిక్కొచ్చేస్తాయి. విదేశీయానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి మీకు చక్కటి అనుకూలమైన సమయం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అరే ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. దాని ద్వారా మీరు మంచి రిటర్న్స్ పొందుతారు. అలాగే ఈ సమయం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ గా తయారవుతారు. కన్యారాశి వ్యక్తులు ఇంతకు ముందు ఎవరికైనా డబ్బిచ్చి ఇప్పటి వరకు రాకుండా బాధపడుతూ ఉంటే అలా అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు త్వరలోనే తిరిగొస్తుంది. మీ కెరియర్ ఇదివరకటి కంటే కూడా బెటర్ గా ఉంటుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి టూర్లకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు కానివ్వండి, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఇకపోతే కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా అనుభవానికి రావడం జరుగుతుంది. ఇక కొంతమంది అన్ని విధాలా కూడా ఈ యొక్క కన్యా రాశిలో ఉన్నటువంటి వారికి పట్టింది బంగారం అవుతుందా అన్నట్టుగా ఉంటుందన్నమాట. రాబోయేటటువంటి కొద్ది సమయంలోనే ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత సకల భోగాలనేవి ఈ కన్యా రాశి వారు చూడబోతున్నారు. ఎందుకంటే వారికి కొన్ని శుభవార్తలు అనేవి వినిపించబోతున్నాయి కాబట్టి, వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయింది కాబట్టి.
ఆల్రెడీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వారు చేసేటటువంటి వ్యాపారంలో వృద్ధి అనేది కనిపిస్తుంది. వ్యాపారాభివృద్ధితో పాటుగా వ్యాపారాన్ని విస్తరించాలనే ప్రయత్నంతో పాటు కొత్త వ్యాపారంలో అడుగు పెట్టాలనే ఆలోచన చేస్తారు. ఈ ఆలోచన కూడా వీరికి చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. వీరు ఆలోచించటమే తడువుగా వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడం వల్ల కన్యా రాశి వారు కొత్త వ్యాపారంలో స్టెప్ ఇన్ అవడం అనేది జరుగుతుంది. దీనికి కావలసినటువంటి ప్రణాళికలు వేసుకుని ప్రణాళికాబద్ధంగానే మీరు పెట్టుబడులు కూడా పెట్టి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనుకున్న తర్వాతే మీరు అడుగు ముందుకు వేస్తారు. ఇలా చేయటం ద్వారా కన్యా రాశి వారు అందులో సఫలీకృతమవుతారు అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం తొందరపడి ఏదో అనుకున్నాం కదా, గబగబా డబ్బనేది మన చేతిలో ఉంది కదా పెట్టేద్దామని చెప్పి తొందరపడకండి. మీరు మీకున్న తెలివితేటల ఆధారంగా అన్నింటా లాభాలు పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయండి. అనుకూలమైనటువంటి సమయం చూసుకుని మాత్రమే పెట్టుబడులు పెట్టండి. మీరు పట్టిందల్లా బంగారమా అనేటటువంటి పీరియడ్ ప్రస్తుతం నడుస్తుంది కదా అని మీరు ఏమీ తెలుసుకోకుండా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుని పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడకండి. ఇక కన్యా రాశి వారికి కెరియర్ పరంగా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయంగా ఉంటుంది. భాగ్యంలో గురువు అనుకూలించటం వల్ల కన్యా రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా కలిసొస్తుంది. అంటే మొత్తంగా చూస్తే త్వరలోనే కన్యా రాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారు అసంతృప్తిగా ఉన్నాం, ఈ జాబ్ వద్దు, వేరే దాంట్లోకి షిఫ్ట్ అవుదాం అనుకున్న వాళ్ళకి కూడా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది కాబట్టి వారు కూడా అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే వాటిని ఆచరణలో పెట్టుకోవచ్చు. ఇక కొంతమంది చేస్తున్నటువంటి ఉద్యోగంలో వాళ్ళున్న పొజిషన్ కంటే హై లెవెల్ కి వెళ్లడం, ప్రమోషన్ రావడం, ఇంక్రిమెంట్ తో కూడినటువంటి ప్రమోషన్స్ వల్ల వాళ్ళు చాలా వరకు కూడా సంతోషాన్ని పొందుతారని, అదే విధంగా ఆర్థిక పరమైన పరిపుష్టిని పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు. కానీ అప్పులు కూడా పూర్తిగా తీర్చేయటానికి మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయన్నమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ఈ రాశి వారు ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం పరీక్ష రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మీరు కోరుకున్న విధంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. తద్వారా మీకు మంచి ఉద్యోగం కానీ లేదా మంచి కాలేజీలో సీట్ కానీ లభిస్తుంది. ఎంతో కాలంగా మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ఖచ్చితమైన ఫలితాలనేవి ఈ కన్యా రాశి వారు పొందబోతున్నారు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ రంగంలో చాలా మంది చాలా కోరికలు అనేవి ఉంటూ ఉంటారు. అంటే చాలా కోరుకుంటూ ఉంటారు. తమకు ప్రమోషన్ రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని, పై అధికారులు మెప్పు పొందాలని, తోటి ఉద్యోగులతో ప్రశంసలు అందుకోవాలని, ఇలా అనేక రకాలైన కోరికలు ఉంటూ ఉంటాయి. అయితే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీకు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ఇది మీకు ఒక మంచి అవకాశం, ఒక మంచి సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇకపోతే మరొక సంఘటన ఈ యొక్క కన్యా రాశి వారి జీవితంలో జరగబోతోంది ఏంటి అంటే కనుక, ఇంట్లో మీరు నివసిస్తున్నటువంటి ఇంట్లో ఊహించని విధంగా ఒక కొత్త ఇల్లు కొనుగోలు చేయటం కానీ లేదా వివాహాది శుభకార్యాలు జరగడం కానీ జరుగుతుంది. అది కూడా మీ చేతుల మీదుగా జరుగుతుంది. కన్యారాశి వారు వారి యొక్క పిల్లల వివాహం చేయొచ్చు, లేదా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులలో ఎవరైనా అంటే బావ, బావమరిది, తమ్ముడు, చెల్లి, అన్న, అక్క ఇలా ఎవరో ఒకరికి వివాహం చేసేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా వారింట్లో శుభకార్యం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా గృహప్రవేశం కానీ శంకుస్థాపనలు కానీ చేసే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పెళ్లి కాక ఇబ్బంది పడుతున్న వారు, పెళ్లి ఎప్పటి నుంచో ఎన్నో పెళ్లి చూపులు చూస్తున్నాం కానీ మాకు వివాహం జరగట్లేదు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ కన్యారాశిలో వారికి కూడా మంచి సంబంధాలు రావడంతో పాటు మంచి సంబంధాలు ఫిక్స్ అవడం జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా అనేకానేకమైనటువంటి విధాలుగా కన్యారాశి వారి యొక్క జీవితంలో ఊహించనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలు వారి యొక్క లైఫ్ ని కూడా చేంజ్ చేస్తాయి. ఎందుకంటే వారు జాక్పాట్ కొట్టి గోల్డెన్ పీరియడ్ లో చాలా చక్కగా అందిపుచ్చుకుంటారు, ఒడిసి పట్టుకుంటారు. వీరి జీవితంలో వీరు ముందు అడుగు వేయటానికి వీరికి కావలసినటువంటి అనుకూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి అని చెప్పొచ్చు. సో మరి చూశారు కదా కన్యారాశి వారికి ఏ విధంగా గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అవుతుందో, వారు ఎలా జాక్పాట్ కొట్టబోతున్నారు. మరి మీది కన్యారాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.